దానికి DAP వేసినాను దీనికి. దానికి వేయలేదు. దానికి ఈడో దాట వేసేసి దీనికి. అదే DAPనా 1000 రూపాయలు DAP నట.
కిందదంతా మిందికి చెయ్యి, మిందిది కిందికి చెయ్యి.
చేస్తాను.
డీజిల్ వేస్తే కిరగలేదా అంటే?
కరగదు.
యాదో ఏం టెక్నిక్ ఏమో అని. అంటే దేనికోసం వేసేది?
మామూలుగా గుడ్డున్నా వాసన పగిలిపోతుంది.
అంటే రోగం రాదా డీజిల్ కలిపితే ఎట్లా?
రోగము కొంత కంట్రోల్ అవుతుంది అని.
అంటే సత్తువ పట్టుకుంటుందా?
పట్టుకుంటే డీజిల్కే ఉంటుంది. భూమిలో తీసే డీజిల్ ఇదంతా, డీజిల్ పెట్రోల్ అంతా భూమిలోనే కదా తీసేది.
అవునులే. భూమిలో తీసేది డీజిల్.
చూద్దాం ఇది.
ఇది ఒకసారి చూద్దామంటావా?
ఒకసారి చూద్దాము. ఒకవేళ అట్లా ఏమన్నా.
ఈ పైన రెండు కొడతలు అయిపోయిందా అమ్మ? ఈ పైన రెండు కొడతలు అయిపోయిందా?
ఈ రెండు అయిపోయింది, ఇగో ఈ కొడత అయిపోయింది. ఇంకా అదిను అది ఉంది.
ఆ మూల కొడతాను, ఈ దిగుదాలు కొడతా.
ఇగో ఇది. చేస్తాను, వానగిన వచ్చింది.
మాడాలు దిగుతా ఉన్నాయి.
ఇప్పుడు ఒక మూట సల్ఫేటును, ఆ యూరియా వచ్చి నాశనం, యూరియా కూడా కనుక్కొని వచ్చిందే?
యూరియా వచ్చింది చూడే. ఇప్పుడు తీసుకొస్తా నేను.
కాదు, నర్సింగ్ రెడ్డి.
నరసింహరెడ్డి దగ్గర ఏమో తెలియదు కానీ.
గోడౌన్కి వచ్చిందా?
ఆహా, అక్లాబ్ దగ్గర 300 రూపాయల ప్యాకెట్.
అక్లబ్బా?
అదే మారమ్మ గుడికి పోయే దావలో.
ఇస్తాడా యూరియా అడిగితే?
యాలేడు, నేను ఇప్పుడు యూరియా మూట వేసుకొచ్చింది. నిన్న 1250ది కాంప్లెక్స్ ఎత్తుకొస్తే.
ఆడే.
ఆడే. నిన్న లేకపోయా యూరియా, లేకుంటే ఒకేసారి ఎత్తుకొచ్చిందా.
బాబు గారు యూరియా ఇమ్మంటే.
ఆడికి పోయి అడుగు, ఒకవేళ ఇయ్యకపోతే గిన నాకు చెప్పు.
ఫోన్ చేపిస్తాను. అక్లప్పేనా ఉండేదా?
లేదు, లేదు. పిల్లోడు ఉంటాడు, ఆడ పెట్టు. జాబ్ చేస్తున్నాడు ఆడ.
ఆడ.
కెలుకుంటా ఇప్ప. ఒకవేళ ఇయ్యకపోతే గిన నాకు ఫోన్ చేయి మూర్తి అన్న అయితే. నేను చెప్తాను.
ఒక మూట అయితే ఒకే తూరు కుక్కుదాం అక్కడ. ఎలాంటే మరి ఆడాడ మధ్యలో అంత టెంపర్గా ఉంది దానికి. ఒక ఘాట్ వేసేస్తాం.
ఫస్ట్ మందు కొట్టి అనిపిది.
ఇగో ఇది చూసేసి.
రోగము తెగులుతుంది ఆవిడే. మేమే ఈ పొద్దు కొట్టింటే ముందు పురుగులు కుప్పరాలినాయి. కెండ్లకు బాగా కనిపిస్తున్నాయి.
చూద్దాం, అది ఇది చూసేసి అక్కడ.
600 రూపాయల మందు.
అదే?
ఎకరాకి.
ఎకరాకి.
పౌడరు, రెండు నీళ్ళు గుండె, నీళ్ళ మందులు. నిన్నే మేమే కొట్టింది, నేను మా యప్ప. పంపుతో కాదు, చేతి పంపే. మా పెద్దేళ్ళు ఏడుగడ్డలు ఎత్తుకొచ్చింటిమి. ఏమో నాకేం తెలుసు, నువ్వు ఈ రెడ్డమ్మ ఎక్కేళ్ళది ఇప్పించుకుంటామంటావంట.
కరెంట్దే అదే. అంటే ఓ గన్ను వేరేదే. కాదా, గన్ను వేరేది దానికే. నాత నుంచి నీ పొడుగు వరకు పోతుంది బాగా అది.
అట్లా పోతే పడుతుంది. ఎవరితో రేటు కట్టినాం?
మా పెద్ద ముత్యాలప్పోళ్ళది. ఛార్జింగ్ అయిపోయి లాస్ట్కి ఇంకా ఏమంటే సమ్మన్ సరిపోయా.
అట్లా వేసేసి చూద్దాం, ఒక ఐదారు దినాలు దీని పక్క.
ఇది కొడుతుందే?
ఇది ఒక్కటి అది ఉంది.
దిగదాల.
అట్లా వేసేసి చూసి అక్కడ అది ఏదో తెచ్చి 600 ఎంతో కొట్టి.